ABS9 టీవీకి స్వాగతం. అనంతపురం జిల్లా సింగనమల మండలం కొరివిపల్లి గ్రామంలో 3 ఎకరాల భూ విస్తరణలో బీర సాగు చేసిన రఘునాథ్ రెడ్డి మొదటిసారిగా బీర సాగు ఎంచుకొని పండించగా బీర దిగుబడి 10 కోతలకు దాదాపు 90 టన్నులు పైగా వచ్చే అవకాశం ఉన్నట్లు తెలిపారు. బీర తీగకు ద్రాక్ష తోటలాగా కడ్డీలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. అలాగే సకాలంలో పంటకు తెగులు లాంటివి రాకుండా మరియు మంచి దిగుబడి రావడం కోసం నాణ్యమైన విత్తనాలు మరియు మందులు వాడడం మంచిదన్నారు. బీర సాగు నిర్లక్ష్యం చేయకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటే పెట్టుబడికి మంచి ఆదాయం వచ్చే అవకాశాలు ఉన్నాయన్నారు. అలానే రైతు తక్కువ సమయంలో మంచి దిగుబడి మరియు అధిక లాభాలు కావాలంటే బీర సాగు చేసుకుంటే చాలు అన్నారు. రైతులు ఏ పంట పెట్టినా ఆ పంటను నిర్లక్ష్యం చేయకుండా బాగా చూసుకుంటే ప్రతి పంటలోనూ మంచి లాభాలు వచ్చే అవకాశం ఉందన్నారు. గతంలో కూడా రైతు రఘునాథ్ రెడ్డి అనేక పంటలలో తక్కువ పెట్టుబడితో మంచి దిగుబడి పంటలు పండించి ఎన్నో లాభాలు పొందినట్లు రైతులు ప్రశంసలు కురిపించారు.
నమస్కారం. నా పేరు కొరివిపల్లి రఘునాథ్ రెడ్డి, సింగనమల మండలం, అనంతపురం డిస్టిక్. నేను ప్రస్తుతానికి 3 ఎకరాలు బీరు సాగు చేస్తున్నాను. బాగా చేసుకుంటే మంచి లాభాలు వస్తాయి. దీంట్లో ద్రాక్ష పందిరి వేసినాం మేము. బాగా దుక్కి చేసి భూమి 3 ఎకరాలు బాగా సత్తవులు వేసి దాంట్లోకి కాంప్లెక్స్లు ఎత్తి పేపర్ వేసుకొని మళ్ళీ తర్వాత వైర్ అంతా అల్లించి ద్రాక్ష పందిరి వేసి మంచి దిగుబడి వచ్చింది బీరకి. రేట్లు అయితే లేవు. దాదాపు 3 ఎకరాలకు పెట్టుబడి 4.5 లక్షల దాకా అయ్యింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే 10 కోతలు అయిపోయినాయి, పెట్టుబడి వచ్చింది. ఇక్కడ నుంచి వస్తే నాకు లాభం, లేకుంటే లేదు. ఈ రోజు నుంచి మార్కెట్ కొద్దిగా 25 రూపాయలతో పోతుంది, వర్కౌట్ అవుతుంది అనుకుంటున్నాను. నీళ్ళు కంపెనీ విత్తనాలు వేరేటివి వేసుకోవద్దని, మంచి దిగుబడి రావాలంటే నీళ్ళు విత్తనాలే వేసుకోవాలి. మీరు బీరు విత్తనాలు బాగా కష్టపడాలి, బాగా స్ప్రేయింగ్ చేసుకోవాలి, టయానికి మందులు వేయాలి, టయానికి పిండి డైలీ కాంప్లెక్స్ తొక్కుతూనే ఉండాలి. మంచి దిగుబడి వస్తుంది. ఎకరాకు బాగా పండిస్తే 30 టన్నుల దాకా కూడా రాగలదు ఇది. మనం ఎంత శ్రద్ధగా చూసుకుంటే అంత డబ్బులు వస్తాయి దీనికి. దీనికి రేట్లు బాగున్నాయంటే దీనికి మించిన పంటే లేదు. 3 నెలల్లో వచ్చే పంట ఇంత ఫాస్ట్గా వచ్చి డబ్బులు రైతుకు బాగా రావాలంటే ఒక బీర సాగులోనే ఉంది, కానీ వేరే పంటల్లో అయితే కనపడదు. ఏమంటే దీన్ని అశ్రద్ధ చేస్తే మటుకు పంట దిగుబడి అయితే ఏం రాదు, పెట్టుబడి కూడా రాదు. రేటు ఉన్నా కూడా బాగా శ్రద్ధగా చేసుకోవాలి, లేదంటే డబ్బులు రావు. దాని గురించి ఎంత కష్టపడితే అంత మంచిది. బాగా బాగా పాటించి బాగా శ్రద్ధగా చేసుకోవాలి బీర సాగులో మటుకు. మా ప్రస్తుతానికైతే మాది ఫస్ట్ కాబట్టి తెగుళ్ళు అయితే ఇంతవరకు రావలేదు. మళ్ళీ భవిష్యత్తులో పెట్టితే నెక్స్ట్ టైం వస్తుందేమో తెలియదు మాకైతేనేమో. పంట అయితే బాగా దిగుబడి బాగుంది. 3 ఎకరాలకు దాదాపు 90 టన్నుల దాకా దిగుబడి వస్తుంది మాది. పెట్టుబడికి తొందర లేదు, అంతో ఇంతో మిగలవచ్చు మాకు.